పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు Makara రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం జనవరి మాసంలో ద్వితీయ పక్షంలో Makara రాశి వారికి దాదాపుగా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకటి రెండు చిన్న చిన్న ప్రతికూలతలు మినహాయిస్తే మిగిలినవన్నీ మంచి ఫలితాలు. ఒకసారి పరిశీలించినట్లయితే Makara రాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి శని మీ రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి అయినటువంటి శనితో పాటు మీ రాశికి పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రెండవ స్థానంలోనే సంచరిస్తున్నాడు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేత Makara రాశి వారికి ఊహించినటువంటి విధంగా ధనయోగం కలుగుతుంది. అంటే ఆర్థికంగా బలపడటానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి. చేసేటటువంటి పనుల్లో ఏర్పడినటువంటి ఆటంకాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా పురోభివృద్ధి కనిపిస్తుంది, మంచి గుర్తింపు లభిస్తుంది. దాంతోపాటు నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ వ్యాపార ప్రయత్నాలు కానీ శీఘ్రంగా కలిసి వస్తాయి అని చెప్పవచ్చు. అంటే ఎలాంటి ప్రయత్నం చేసినా సరే చిన్న కృషితోటే గొప్ప ఫలితాన్ని సాధించేటటువంటి అవకాశం ఇక్కడ Makara రాశి వారికి కనిపిస్తుంది. దాంతోపాటు ఇంట్లో కానీ బయట కానీ అన్ని రకాలుగా కూడా మీకంటూ ఒక స్పెషల్ రికగ్నైజేషన్ అనేటటువంటి వస్తుంది. అంటే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కనిపిస్తూ ఉంటుంది. పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ జన్మరాశికి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు మీ మీ సంతానానికి సంబంధించినటువంటి వివాహ ప్రయత్నాలు కనుక మీరు ఏమైనా చేస్తున్నట్లయితే ఇవి మీకు చాలా అనుకూలంగా మారతాయి. అలానే బంధుమిత్రుల యొక్క కలయిక ఈ Makara రాశి వారికి విశేషమైనటువంటి ఆనందాన్ని, అనుకూలతను కూడా కలిగిస్తుంది అని చెప్పవచ్చు. ప్రధానంగా తీసుకుంటే చతుర్థ లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో ఇరవై నాలుగు ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు సంచరిస్తాడు సప్తమ స్థానంలో. సహజంగా సప్తమ స్థానంలో కుజుడు నీచంలో ఉన్నాడు. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు మీ రాశికి ఆరవ స్థానంలోకి, అంటే వక్రగమనంలో ఆరవ స్థానంలోకి చేరుతాడు. అంటే ఇరవై ఒకటవ తేదీ నుంచి కొద్దిగా భూ సంబంధమైన వ్యవహారాలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, లేదా శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి, లేదా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకొకటి ఏంటంటే Makara రాశి వారికి అష్టమాధిపతి ఎవరు అంటే రవి. అష్టమాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. రవి అంటే పితృకారకుడు. పితృకారకుడు అయినటువంటి రవి మీ రవి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి.
ఇంకొకటి ఏంటంటే వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులు కనుక ఏమైనా ఉన్నట్లయితే వాటి విషయంలో కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇంకొకటి, మీ జన్మరాశికి షష్టాధిపతి, షష్టం అంటే ఆరవ స్థానం, షష్టాధిపతి మరియు భాగ్యస్థానాధిపతి అంటే తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తాడు. బుధుడు వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఇరవై నాలుగవ తేదీ వరకు మీలో ఎంత పట్టుదల ఉన్నప్పటికీ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అంటే తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయలేకపోతారు. ఇరవై నాలుగవ తేదీ వరకు ఆలోచనలు ఆలోచనలుగానే మిగిలిపోతాయి తప్ప అవి ఆచరణకు సాధ్యం కావు. ఇరవై నాలుగవ తేదీ నుంచి మీరు చేసేటటువంటి ప్రతి ఆలోచన కూడా ఆచరణ యోగ్యంగా మారుతుంది. ఇది చాలా గొప్ప అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకు రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉంటుందో సకాలంలో చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తారు. మీ సమయస్ఫూర్తి మిమ్మల్ని సమస్యల నుంచి సదా రక్షిస్తుంది, కాపాడుతుందని కూడా చెప్పవచ్చు. అంటే ఈ Makara రాశి వారికి ఈ మాసం ద్వితీయ పక్షంలో సమయస్ఫూర్తి చాలా కీలకమైనటువంటిది. మీ కుజుడు ఆరు మరియు ఏడు అంటే ఏడవ స్థానం నుంచి ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, ఏడు ఆరు స్థానాలలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అనవసరమైనటువంటి విషయాలలో వివాదాలు వివాదాల జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. అంటే ఆర్గ్యుమెంట్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సోదరులతో ఏదైనా స్థిరాస్తి ఒప్పందాలు చేసుకోవటానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే విద్యా సంబంధమైనటువంటి విషయాలు ఈ మాసం ద్వితీయ పక్షంలో Makara రాశి వారికి బాగా కలిసి వస్తాయి. అలానే అన్ని రకాల వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ప్రధానంగా కనుక తీసుకుంటే మీ జన్మరాశికి వచ్చేటప్పటికీ పంచమ స్థానంలో గురుడు యొక్క సంచారం, పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు విశేషమైనటువంటి యోగాన్ని, అనుకూలతను, భోగాన్ని కలిగిస్తాడు. ఈ గురు బలం అనేటటువంటిది వీరికి చక్కగా అనుకూలంగా మారుతూ ఉంది. అసలు డే వైజ్గా పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ రోజు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా వాడాలి, ఖర్చు పెట్టాలి. మన దగ్గర ఉంది కదా అని చెప్పేసి గబగబా కనుక ఖర్చు పెట్టేసామంటే తర్వాత ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీకు తెలియకుండానే ఊహించినటువంటి విధంగా అధికమైనటువంటి మొత్తంలో అధికమైనటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఎప్పటి వరకు? పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు. ముఖ్యంగా పదహారవ తేదీన Makara రాశిలో జన్మించినటువంటి వారు ప్రయాణాలు చేసేటటువంటి సందర్భంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణపరమైనటువంటి విషయాలను డ్రైవ్ చేసేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది మంచిది. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేటటువంటివి Makara రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇక పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో Makara రాశి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన సమయం అని చెప్పాలి. కారణం ఏంటంటే ఇక్కడ రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఉంటుంది, భాగ్యస్థానంలో మీకు చంద్రుడి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ తొమ్మిదవ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం అనేటటువంటిది వివాహ ప్రయత్నాలు అనుకూలంగా మారుస్తుంది. ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటూ ఉంటాయి. శుభవార్తలు వినటానికి అనుకూలంగా మారుతుంది. దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గర కావటానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే ఎంతో కాలం నుంచి రావాల్సినటువంటి ధనం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ రోజుల్లో కనుక ప్రయత్నించినట్లయితే అంటే ఇది మీకు చాలా యోగాన్ని ఇచ్చేటటువంటి సమయం అని చెప్పాలి. ఇక ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, బిజినెస్ why అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి కానీ చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ మధ్యలో ఒక శుభవార్త వినటానికి అవకాశం అనేది బలంగా ఏర్పడుతూ ఉంది. ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్యలో కుటుంబ వాతావరణంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అభిప్రాయ భేదాలు కానీ, మనస్పర్ధలు కానీ, లేదా అధికమైనటువంటి ఖర్చుల వలన కానీ, లేదా కుటుంబంలో ఒకరి ఆరోగ్యం అంటే అనారోగ్యం వలన కానీ కొన్ని రకాలైనటువంటి సమస్యలు మానసిక ప్రశాంతతకు భంగం కలిగించేటటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ పర్టికులర్ డేస్లో ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యలో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది Makara రాశి వారికి ప్రధానంగా చెప్పదగిన సూచన. ఇక ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా Makara రాశి వారికి చాలా చక్కగా సంపూర్ణమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి విధంగా ఉన్నది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు Makara రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే ఇంకా తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి Makara రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.